అలాగే మొక్కల మట్టిలో కూడా మనము కలపవచ్చండి. మొక్కలో ఎదుగుదల ఆగిపోయి ఆకులు పసుపు రంగులోకి మారటం, మొక్క డల్ అయిపోయి ఆకులు డల్గా అయిపోతూ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా రూట్ రాడ్ వచ్చింది అని అర్థం అనమాట. అలా అయిపోయినప్పుడు ఆకులు పసుపు రంగులోకి మారుతున్న, వేరులోకి ఫంగస్ వచ్చింది అని అర్థం అండి. మంచి fungicide మొక్కలపైన స్ప్రే చేయడం వలన లేదా వాటర్లో కలిపి మొక్క మొదట్లో మనము ఇవ్వడం వలన ఇలాంటి ఫంగస్ నుంచి మన మొక్కల్ని చాలా ఈజీగా మనము కాపాడుకోవచ్చండి. సో ఆ fungicide ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఇవాళ వీడియోలో చూపిస్తానండి. సో ఆ fungicide పేరు ల్యాంప్ అండి. ఇది ఆర్గానిక్ fungicide, విట్రో కంపెనీ వాళ్ళదండి. Hundred percent best organic fungicide అండి. ఇది కేవలం మన మందార మొక్కలు, Roses ప్లాంట్స్కే కాదండి, అన్ని రకాల పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకి కూడా చాలా బాగా యూజ్ చేయవచ్చండి, ఆర్గానిక్ కాబట్టి. సో ఏ ఏ ఫంగస్లకి ఇది పనిచేస్తుందంటే వే